vachana Kavitha శీర్షిక ఎటుపోతుంది దేశం. మనిషిగా పుట్టి మనిషిగా పెరిగి ఆరు పదుల అనుభవం ఎరిగి ఊరుకు దూరమవుతున్నా కాటికి దగ్గరవుతున్నా ఇకనైనను అవినీతి పరులపైన, ఇప్పటికైనను భూకబ్జాదారులపైన కలం పట్టకుంటే ఎలా, గలం విప్పకుంటే ఎలా, కలం పట్టకుంటే ఎలా, గలం విప్పకుంటే ఎలా, సమాజంలో కుళ్ళు కడగకుంటే ఎలా? ఓ విద్యాధికుల్లారా, ఓ విజ్ఞానవంతుల్లారా, ఓ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల్లారా, ఓ కవులారా, మేధావుల్లారా, ఓ సామాజికవేత్తల్లారా, సంఘ సంస్కర్తల్లారా, ఓ పన్నులు చెల్లించే వ్యాపారవేత్తల్లారా, ఉద్యోగుల్లారా, ఓ యువతీ యువకుల్లారా, ప్రజలారా, బడుగు బలహీన వర్గాలని సొంగకార్చుతూ, పేద మధ్యతరగతి ప్రజలని కబుర్లు చెబుతూ, రైతులు దళితులని కథలు చెబుతూ, కులాల మతాల మైనారిటీలను వేరు చేయుచు, ప్రాంతాలు పార్టీలని కుంపటి రగిలిస్తూ, పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం వ్యవస్థలున్న ప్రజలు చూస్తున్న రాష్ట్రంలో యథేచ్ఛగా భూకబ్జాలు జరుగుతుండే, దర్జాగా అవినీతి మోసాలకు పాల్పడుతుండే, అందిన కాడికి దోచుకు తింటుండే, విదేశాల్లో దాచిపెడుతుండే, హాయిగా రోడ్లపై తిరుగుతుండే, మేమే దొరలం నవాబులం అంటుండే, ఎదురుదాడులు చేస్తుండే. ఎటుపోతుంది దేశం? ఏమి జరుగుతుంది ఈ రాజ్యంలో? ఏమి చేస్తున్నాయి ఈ వ్యవస్థలు? దేనికి వేచి చూస్తున్నారు నిజాయితీ ఆఫీసర్లు? ఎందుకు ఉచితాలకు ఎదురు చూస్తున్నారు ప్రజలు? ఎక్కడుంది లోపం? ఇంకెంతకాలం ఈ బానిసత్వం? రాజనీతిజ్ఞులు మేధావులు గొంతు విప్పాలి. ఇప్పటికైనా వ్యవస్థలు కళ్ళు తెరవాలి. ప్రత్యేక గూఢాచారులను సమాజంలో నిలపాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలి. సుమోటోగా కేసులను బుక్ చేయాలి. అవినీతి నేతలు, అవినీతి అధికారులు అవినీతి సంపద నిలుపుకోవడానికి, అధికారం కాపాడుకోవడానికి, శిక్షల నుండి తప్పించుకోవడానికి ఇతర పార్టీలలోకి చేరడాన్ని నిషేధించాలి. ప్రజలకు వ్యవస్థలు అండగా నిలవాలి. అవినీతి సొమ్మును వెలికి తీయాలి. అవినీతి నేతల 10 ఏండ్లైనా నిషేధించాలి. అవినీతి అధికారుల సస్పెండ్ చేయాలి. దేశ సంపద వికేంద్రీకరణ జరగాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా వీడియోను లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.